అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. కొబ్బరితో రకరకాల వంటలు తయారు చేస్తూ ఉంటాం. కొబ్బరి లడ్డూలు, కొబ్బరి పాయసము, కోకోనట్ రైసు వంటివి తయారు చేస్తూ ఉంటాం. ఈరోజు వీడియోలో కొబ్బరి బర్ఫీని ఎలా ప్రిపేర్ చేయడం మీతో షేర్ చేస్తున్నాను. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. కొబ్బరికాయ నుంచి కొబ్బరిని వేడి చేయాలి. ఫ్రెష్ కోకోనట్ని తీసుకోవాలి. బ్రౌన్ పార్ట్ని ఒక పీలర్ సహాయంతో కానీ గ్రేటర్ సహాయంతో కానీ పూర్తిగా తొలగించాలి. గ్రేటర్ సహాయంతో కొబ్బరిని తురమాలి. తురిమిన కొబ్బరిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో నెయ్యిని వేసి వేడి చేయాలి. కొద్దిగా జీడిపప్పును తీసుకొని దానిలో వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించాలి. వేయించిన వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తురిమిన కొబ్బరిని కళాయిలో వేయాలి. నేను ఇక్కడ రెండు కప్పుల తురిమిన కొబ్బరిని తీసుకున్నాను. మూడు లేదా నాలుగు నిమిషాలు పొయ్యి సిమ్లో పెట్టి వేగనివ్వాలి. కలర్ చేంజ్ అవ్వకూడదు. ఒక కప్పు బెల్లంని తీసుకోవాలి. తురిమిన కొబ్బరి మరియు బెల్లం ఒకసారి గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. ఇక్కడ నేను రెండు కప్పుల పాలను తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. కొద్దిగా ఎలాచి పౌడర్ని కూడా వేయాలి. మొత్తం కలిసే విధంగా కలుపుతూ దగ్గరగా ఉడకనివ్వాలి. ఒక వెడల్పాటి ప్లేటును ఒకటి తీసుకోవాలి. దానిపైన నెయ్యిని అప్లై చేయాలి. చిన్న బౌల్ కూడా తీసుకొని దాని బ్యాక్ సైడు నెయ్యిని అప్లై చేయాలి. కొబ్బరి మిశ్రమం అనేది బాగా దగ్గరగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత పొయ్యిని ఆఫ్ చేయాలి. ముందుగా నెయ్యి రాసి ఉంచిన ప్లేట్ మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి. నెయ్యి రాసిన బౌల్ సహాయంతో సమంగా పరవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే నచ్చిన షేప్లో కట్ చేయాలి. సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.